అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మన కిచెన్లో టీ షాప్లో దొరికే బోండాలు ఉంటాయి కదా, చాలా బాగుంటాయండి. చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటాయి. టీ తాగుతూ ఈ బోండాలు కారంలో అద్దుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఎందుకు వచ్చేయండి ఆలస్యం, మన వీడియోలో ఇప్పుడు ఏం చేద్దామంటే బౌల్ తీసుకున్న బౌల్లో ఈ కప్పుకు ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అదే కప్పులో సగం కప్పుకు శనగపిండి వేసుకొని రుచి తగ్గ ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే కాల్ టీ స్పూను సోడా, ఇడ్లీ సోడా అండి. అలాగే కొద్దిగా పుదీనా సన్నగా కట్ చేసుకోవాలి. పుదీనా పడడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకుందాము. అలాగే కొత్తిమీరని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు అయితే వేసుకుందాము. ఎర్రగడ్డలు ఈ బోండాలకు కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ అన్ని పిండిలో బాగా కలిసేలాగా మనం ముందుగానే కలుపుకుందాము, నీళ్ళు వేయకుండా. ఎందుకంటే మనం చూసిన నీళ్ళు కలుపుకోవాలి bonda పిండిని. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ కలుపుకుందాం మనము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టీ అంగిళ్ళలో అయితే టీతో పాటు ఇది కూడా తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి టమాటా కారం అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్ అండి. హాఫ్ కప్తో మనకి ఇంట్లో దోసపిండి ఉంటే దోసపిండి వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. లేదంటే మీరు మైదా తినగలుగుతారంటే కొద్దిగా మైదా వేసుకోండి. నేనైతే దోసపిండి వేసుకున్నాను, మైదా వాడకుండా. ఈ విధంగా మనము బాగా మధ్యస్థం కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా, మన పిండి అనేది బాగా సెట్ అయిపోయింది. ఇంకోసారి అయితే బాగా కలుపుకుందాం మనము. పిండి చూసారు కదా, మెయిన్ పిండి కలిపే దాంట్లోనే ఉందండి మనకు bonda అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. పైన క్రంచీగా వచ్చిన లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరీ గట్టిగా కాకుండా మరీ నీళ్ళగా కాకుండా మధ్యస్థంగా అయితే మనం పిండిని కలుపుకోవాలి. అప్పుడే మన bonda అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయే నూనె పోసుకొని మనం బోండాలు చూసారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని బోండాలు అయితే వేసుకునేద్దాము. ఇది చేయడం చాలా ఈజీ అండి. ఇప్పుడు మనకు చలికాలం వచ్చింది కదా, ఈ చలికాలంలో వేడివేడిగా తినాలనుకున్నప్పుడు ఇది ఈజీగా చేసేయచ్చు. ఒక్క 15 నిమిషాలు 2 నిమిషాలు అయితే ఇది అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనకు. బోండాలు వేసిన తర్వాత ఒక్క 2 సెకండ్లు అలా వదిలేసి మళ్ళీ కలుపుకోవాలి. ఎందుకంటే మనం అలాగే వదిలేసామంటే ఒక పక్క అయితే మనకి ఎర్రగా అయిపోతాయి, పైన తెల్లగా ఉంటాయి. అలా కాకుండా మనం బోండాల్ని కలుపుతూ ఉండాలి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం మనము. ఆ లోపల కూడా మనకు bonda కూడా బాగా ఉడికిపోతుంది. ఒక్క 2 నిమిషాలు అలాగా. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మన బోండాలు అనేది మంచి కలర్ఫుల్గా వచ్చాయి. ఇప్పుడైతే దీన్ని తీసేద్దాం మనము.
చూసారు కదా, చేయడం కూడా చాలా ఈజీ అండి ఇది. సాయంత్రం టైము టీతో పాటు ఏదైనా తినాలనిపించుకున్నప్పుడు దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా మన బోండాలు పిండినంత వాయిల్గా అయితే వేసుకునేద్దాము. చూసారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా కారం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బోండాలన్నీ ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకునేద్దాము. నేనైతే టమాటా కారం తీసుకున్నాను అండి, కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, పైన క్రంచిగా ఉండి లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. కారంలో మనం అద్దుకొని తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.